ఒక మంచి సామెత, పెరటి చెట్టు ఔషధానికి పనికిరాదు. పెరటి చెట్టు ఔషధానికి పనికిరాదు. అందరికీ తెలిసినటువంటి సామెత ఇది. నిజమా అబద్ధమా? ఒక మూలికలో ఉన్నది అది. పెరట్లో ఉంటాయి ఉంటే ఏంటి, ఉద్యానవనంలో ఉంటే ఏంటి, ఒక డాక్టర్ గారి పెరట్లో పెరుగుతాయి ఏంటి, మనకు తెలియకపోతే ఏంటి, అడవిలో పెరుగుతాయి ఏంటి, దాని గుణం పోతుందా? మంచి చేయడము చెడు చేయడము అనే రెండు లక్షణాలు దానికి ఏదో ఒకటి ఉన్నట్టయితే ఆ గుణం పోతుందా? పోదు కదా. దానిలో ఉన్నటువంటి రసాయనాల వలన కలిగే ఆ గుణం పోదు. కానీ మనుషులు నమ్ముతారు. తమ ఇంట్లో ఏదన్నా మందు చెట్టు పెరిగిందంటే దాన్ని తింటే వాళ్ళకి అది బాగు, దానివల్ల ఏం లాభం లేదు అంటే నమ్మకం. అది నేను బాగానే ఆలోచించాను, నాకు బాగా తెలుసు. వాళ్ళ మీద పనిచేయదు అది. వాళ్ళకి ఏదన్నా ఆరోగ్య సమస్య ఉంటే అది తీరదు. అదే మనము మనకు ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు వైద్యుని దగ్గరికి పోతాం. ఆయన దీర్ఘంగా మనను పరిశీలన చేసి పరీక్షించి ఒక చిన్న మందు, ఆకర్షణీయ ఆకర్షణీయమైన సీసాలో డబ్బాలో ఒక మందు ఇచ్చి, ఇది రోజు మూడు పూటలు వేసుకోండి, మీ సమస్య తీరుతుంది అని చెప్తాడు అనుకుందాం. మీ ఫీజు డాక్టర్ గారు అనగానే టూ థౌజండ్ రూపీస్ అంటాడు. మనము కిక్కురు మనకుండా దాన్ని పే చేస్తాము, ఇస్తాం వాళ్ళకు. అప్పుడు ఒక నమ్మకం ఉంటుంది మనకు. రోజు క్రమం తప్పకుండా మందు వేసుకుంటాం, పొద్దున మధ్యాహ్నం సాయంకాలం. అయిపోతే మళ్ళీ కొనుక్కుంటాం. తగ్గుతుంది కూడా చాలాసార్లు చాలా విషయాల్లో మంచి వైద్యుడైతే. కానీ గమనించాల్సింది ఏంటంటే ఆయన ఉపయోగించేది అవే మూలికలు ఏవైతే మనకు తెలుసో వాటి నుంచి చేసిన మందులే మనకిస్తాడు. మరి అక్కడ ఎట్లా పనిచేసింది, ఇక్కడ ఎట్లా పని చేయలేదు? ఒకటే తేడా, నమ్మకం. మనం పెట్టిన డబ్బులు పెట్టి ఆ మందు కొనుక్కున్నాం ఒకటి, రెండోది ఆయనకున్న పేరు ప్రఖ్యాతి రెండోది, మూడోది ఆయన మనను మనతో మాట్లాడే విధానం, మన సమస్య తెలుసుకునే విధానం, మనకు నమ్మకం కలిగించే విధానం. అంతే కదా, అంతకు మించేమైనా ఉన్నదా? మన మనస్సులో ఒక నమ్మకం ఏర్పడ్డప్పుడు అది అసాధ్యాలను కూడా సుసాధ్యం చేస్తుంది. అది ఆరోగ్య విషయమైనా లేక వేరే విషయమైనా. నార్మన్ కజిన్స్ అనే ఆయన కీళ్ల వాతంతో బాధపడి నరక బాధ అనుభవించిండు ఏళ్ల తరబడి. తర్వాత అతను తీసుకునే మందులు మానేసిండు. డాక్టర్లకు చెప్పిండు, నేను మానేస్తాను, నేను నా మానసికంగానే నేను ఆలోచించి దాన్ని బాగు చేసుకుంటాను. మీరు మీరు కావలిస్తే ఆ పుస్తకం చదవండి, తెలుస్తుంది మీకు. సైకో కై కైనసిస్ అనే బుక్ ఉన్నది. ఆయన డాక్టర్లు చెప్పారు, బాధపడతావు, బాగా కష్టమవుతుంది, నరక బాధ అంటే ఏమన్నా కానీ అంటాడు. ఆయన విజయం సాధించిండు, నొప్పులన్నీ పో చేసుకున్నాడు, నయం చేసుకున్నాడు కేవలం నమ్మకంతో. నమ్మకం అంత బలమైనది. కాబట్టి పెరటి చెట్టు మందుకు పనికిరాదు అనుకోవద్దు, నమ్ముకోవాలి. మందు మందే. శుభమస్తు, ఉంటాను.